Good morning all of you. Welcome to Anjan T V one News. అని ముసలి గుడ్డి వారికి ఆగిపోయిన రేషన్ సరుకుల బియ్యాన్ని అందించిన మడకశిర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త ఈరలకప్ప. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గౌరీపురం గ్రామానికి చెందిన ఇద్దరు ముసలితనంతో అల్లాడుతున్న కళ్ళు లేని గుడ్డి వారికి ప్రభుత్వం గత రెండు నెలల నుండి రేషన్ సరుకుల రేషన్ బియ్యం ఇవ్వలేదని ఈ విషయం తెలుసుకొని మడకశిర నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త ఎస్ఎల్ ఈరలకప్ప దగ్గరుండి రేషన్ సరుకులు రేషన్ బియ్యాన్ని ఇప్పించడం జరిగింది.
అదేనా? ఏం పేరు? ఎంత వయస్సు? అవా నీ అవా ఏం పేరు మీ పేరు?
లక్ష్మమ్మ సార్.
ఎంత వయస్సు? మీకు బియ్యం ఇస్తున్నారా? రెండు కోటలు ఇవ్వలేదు. సో నవంబర్ డిసెంబర్ ఈ కోట ఇచ్చినారా?
ఆయన
ఇంతకు ముందు బియ్యం ఏ విధంగా ఇస్తుంటారు మీకు?
పారి తడుగు పొయ్యి.
అదే ఇంతకు ముందు కూడా ఈ ట్రక్ వ్యవస్థ ద్వారా ఇంటి దగ్గరికి వచ్చి మీ యొక్క తంబు వేపించుకొని మీ యొక్క గడపకి బియ్యం పంపిణీ చేస్తున్నటువంటి ఘన చరిత్ర మన జగన్మోహన్ రెడ్డి సార్ గారికి. ఇప్పుడు లేదు. ఎందుకు లేదప్ప అంటే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఈ గడప గడపకు బియ్యం పంపిణీ అనే వ్యవస్థకు ఈ ప్రభుత్వం మంగళం పాడింది.
ఆ, నా భార్య పేటలో ఉండేది ఆస్తి.
అందుకోసమే మీరు రెండు నెలలు బియ్యం తీసుకోలేనటువంటి పరిస్థితి ఉంది. ఈ కోట ఒక కోట తీసుకోలేదంటే మీ రేషన్ కార్డు కూడా తొలగిపోయేది. కార్డు ఎప్పుడైతే తొలగిపోతుందో మీకు పెన్షన్లు కానీ ఇంకొకటి కానీ ఏ ఒక్కటి రాకోకుండా ఉంటుండే. అందుకోసమే ఎక్కువ మంది వ్యవసాయ కూలీలు కానీ, వికలాంగులు కానీ, వృద్ధాప్య వాళ్ళు కానీ దాదాపు ఎనభై తొంభై సంవత్సరాల పైబడినటువంటి వాళ్ళు ఈ రేషన్ తీసుకోలేనటువంటి సందర్భం ఈరోజు ఏర్పడింది. ఎందుకంటే ఈ గౌరీపురం నుంచి ఏఆర్ఓపం దాదాపు నాలుగు కిలోమీటర్ల దూరం ఉంది. ఆ స్టోర్ దగ్గరికి పోయి మీరు కండ్లు కనిపించుకున్నటువంటి వాళ్ళు తంబేస్తేనే బియ్యం వచ్చేది. అందుకోసమే ఈరోజు దీని వ్యవస్థకు స్వస్తి పలికింది ఈ కూటమి ప్రభుత్వం. ఆ రోజు క్యూ లైన్లో నిలబడినటువంటి పరిస్థితి బియ్యానికి ఈరోజు వచ్చింది ప్రజలకు. మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి జగన్మోహన్ రెడ్డి సార్ గారు ఆ రోజు ఇటువంటి వికలాంగులు కానీ, వ్యవసాయ కూలీలు కానీ, రైతులు కానీ, వృద్ధులు కానీ ఎక్కడా బాధపడకూడదు అనే ఉద్దేశంతో ప్రతి ఇంటింటికి డోర్ డెలివరీ చేసి మీ ఇంటి దగ్గరికే నిత్యావసరాలు బియ్యం పంపిణీ అనే ప్రక్రియను ఆ రోజు మన జగనన్న సార్ గారు ప్రవేశపెట్టినారు. ఇది మంచి పద్ధత, లేకుంటే ఇప్పుడున్నటువంటి వ్యవస్థ మంచి పద్ధత?
మీరు అట్లా చెప్తారా స్వామి?
సో అందుకోసమే ఖచ్చితంగా ఈ వికలాంగులైనటువంటి వారికి, వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి చాలా కష్టమైనటువంటి పరిస్థితిలో ఈ బియ్యం తీసుకునే పరిస్థితి ఈరోజు దాపురించింది.
చెప్పాలి.
అందుకోసమే ఏ ఒక్కరూ కూడా ఆ రోజు మిస్ కాకున్నట్ల మన జగనన్న గారు ప్రత్యేకమైనటువంటి ఈ ఇంటింటికి బియ్యం పంపిణీ అనే పథకాన్ని ట్రక్కుల ద్వారా మీ ఇంటి వద్దకే అందించినటువంటి మా ఘన చరిత్ర కలిగినటువంటి మా జగనన్న గారికి ప్రజలందరూ ఆ పథకాన్ని కొనసాగిస్తే మంచిది అని ప్రతి ఒక్కరూ ఆలోచన చేస్తూ ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ.